Chandrababu నాయుడికి మూడు కేసుల్లో, అంటే ఒకటేమో మద్యం కుంభకోణం, ఇంకోటి ఓఆర్ఆర్ కుంభకోణం, ఇంకోటి ఇసుక, ఈ మూడు కేసుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ముందస్తు బెయిల్ రావడం అన్నది ఒక ముఖ్యమైన పరిణామం ఈరోజు అందరూ వ్యాఖ్యానించారు. ఇది చంద్రబాబుకు పెద్ద రిలీఫ్, ఉపశమనం. ఆయన ఎన్నికల ప్రచారంలో యథేచ్ఛగా పాల్గొనవచ్చు. కానీ అదే సమయంలో ఈ కేసుల గురించి మాట్లాడకూడదని మటుకు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ మల్లికార్జునరావు, టి మల్లికార్జునరావు జస్టిస్, ఆయన చాలా స్పష్టంగా మళ్ళీ అందులో షరతు కండిషన్ పెట్టారు, ముందస్తు బెయిల్ ఇది. అలాగే ఎప్పుడైనా పోలీసులు విచారించదలుచుకుంటే అందుబాటులో ఉండాలి. మూడోది ఒక పూచీకత్తు సమర్పించాలి అని కూడా కొన్ని షరతులు పెట్టారు. ఇవన్నీ లీగల్గా ఎలాగో చేసుకుంటారు. కీలకమైన అంశం ఏమంటే, ఎప్పుడైతే స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అతి కీలకమైన దాంట్లో ముందు ఆరోగ్య బెయిల్, తర్వాత పూర్తి స్థాయి బెయిల్, రెగ్యులర్ బెయిల్ వచ్చిందో అప్పుడే ఆయన మీద ఉన్న ప్రధానమైన ఈ కస్టడీలు లేకపోతే నిర్బంధాలు అనేవి తగ్గిపోయినట్టే మనం భావించాలి. ఎందుకంటే ఆ కేసులో ఆయన ఉన్నారు కాబట్టి కేసు మీద కేసు పెట్టారు, ఇంకా అలాగే బయటికి రాకుండా అక్కడే ఆపవచ్చు అని పీటీ వారెంట్లు పెట్టారు. ఇవేవి ఏసీబీ కోర్టులో అక్కడెక్కడ నిలబడలేదు. సుప్రీంకోర్టు కూడా తను బెయిల్ ఇవ్వడాన్ని నిరాకరించి కిందికి పంపించింది. హైకోర్టు బాగా విచారించి చాలాసార్లు వాయిదా వేసి ఇప్పుడు ఇచ్చింది. ఇప్పటికే ఆయన thick of the election బ్యాటిల్లో ఉన్నారు, రా కదలిరా అంటున్నారు. కాబట్టి ఇంకా సమస్య ఏముండదు. సరే, ఈ సందర్భంగా కేసు అనేది నిలబడుతుంది, దీన్ని వదిలిపెట్టేది లేదని ప్రభుత్వం పోలీసులు చెప్తుంటే ఇవేం లేదు, అంతా బూటకం కాబట్టి ఇట్లా అయిందని టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. మనం వెయిట్ చేయొచ్చు, నిజంగా కోర్టులో ఎంతవరకు ఉంటాయి. సుప్రీంకోర్టులో 17A మీద లేదా సుప్రీంకోర్టులో స్కిల్ స్కామ్ క్వాష్ పిటిషన్ మీద తీర్పు 17వ తారీఖు అట్లా ఇస్తారని ఇదివరకు అన్నారు సూచనగా, అదే అందరూ అనుకుంటున్నారు. అంటే ఇంకో వారం రోజుల్లో సుప్రీంకోర్టులో కూడా ఇది వస్తుంది. క్వాష్ పిటిషన్ ఆమోదిస్తే ఏం జరుగుతుంది, తిరస్కరిస్తే ఏం జరుగుతుంది? ఏం జరిగినా కానీ చంద్రబాబు నాయుడు మళ్ళీ ఇప్పుడు ఏదో వేగంగా తిరిగి జైలుకు వెళ్ళే అవసరం మాత్రం ఉండకపోవచ్చు, ఉండదు. ఆయన కేసు అక్కడ కనుక 17A వర్తిస్తుంది అని చెప్తే కేసు ఉండదు, క్యాష్ వస్తుంది. 17A వర్తించదు అని చెప్పినా కానీ కేసు నార్మల్ విచారణే జరుగుతుంది. ఇప్పుడు ఆయన ఉన్నది రెగ్యులర్ బెయిలే కాబట్టి 17Aని అనుసరించిన వ్యూహం సరైందా కాదా అనే చర్చ చాలా ఉంది. 56 రోజులు అంటే దాదాపు 2 మాసాలు జైల్లో ఉండి ఇప్పటికి కూడా ముందస్తు మీదే ఆయన బయటికి రావటం అన్నప్పుడు దాని అర్థం ఏంటంటే తప్పకుండా అదొకటే పని చేయలేదు. ఇప్పుడు సుప్రీంకోర్టు కనుక 17A వర్తిస్తుంది, ఈ కేసులు నిలబడవని చెప్తే అప్పుడు నిజానికి నిజమైన మలుపు వస్తుంది. ఇదంతా ఇప్పుడే రాకపోవచ్చు కూడా. ఆయన బెయిల్ మీద ఇంత తిరిగే అవకాశం వచ్చినప్పుడు సుప్రీంకోర్టు కూడా తర్వాత చూద్దామని వాయిదా వేయచ్చు. గత సమయంలో అలాగే జరిగింది. చాలా political angles of supreme court judgements అని గతంలో నేను ఒకసారి చెప్పాను కాబట్టి ఆ న్యాయమూర్తులు అన్ని విషయాలు పరిగణలోకి తీసుకుంటారు. ఒక ఎన్నికల సమయంలో ఒక ప్రతికూల తీర్పు ఇస్తే ఆయన వాళ్ళ అవకాశాలు దెబ్బతీస్తుంది అనే అంశం కూడా వాళ్ళ మీద పని చేయొచ్చు, చేస్తుంది కూడా. కాబట్టి మనం వారం రోజుల్లోనే 17A కొట్టేస్తారు అది ఇది అనుకోనక్కర్లేదు, దాన్ని వాయిదా వేసినా వేయచ్చు, చెప్పినా కానీ తేడా ఉండకపోవచ్చు. 17A వర్తిస్తుంది, ఇప్పుడు చేసిన అరెస్ట్ చెల్లదంటే అప్పుడు మళ్ళీ కొత్తగా మేము అరెస్ట్ చేస్తాం వారెంట్ ఇచ్చేని వాళ్ళు ముందుకు రావచ్చు. నిలబడుతుందా లేదా వేరే విషయం. ఇంకొకటేమో లోకేష్కు సంబంధించి ఆయన రెడ్ బుక్లో పేర్లు రాశాను, మేము మిగతా మేము రాగానే మీ అంటే సంగతి చూస్తానని ఇలా బెదిరించారని ఆయన అరెస్ట్ చేయడానికి అనుమతి ఇవ్వాలని సిఐడి పెట్టిందని కూడా ఇప్పటివరకు ఏసీబీ కోర్టు నోటీసులు ఇచ్చింది ఆయనకు. ఆ నోటీసులు తీసుకున్నందుకు చాలా తీవ్రంగా స్పందించి వెంటనే అందజేయమని చెప్పింది. కాబట్టి ఇది కూడా దాన్ని కూడా లీగల్గా ఎలాగో చేస్తారు. ఇప్పుడు ఎటు తిరిగి ఇంకో 2 నెలల్లో మార్చి రెండో వారంలో అట్లా ఎన్నికలు అంటున్నారు కాబట్టి నేను అనుకోవటం ఈ లోపల ఇదేమి పెద్ద తీవ్రమైన మార్పులు మలుపులు ఏమి ఉండకపోవచ్చు. సుప్రీంకోర్టు అసలు న్యాయవర్గాల ఆ విధమైన అంచనాలు లేకపోతే అంతకుముందు అనేక సార్లు వాయిదా వేశారు ఇదే ముందస్తు బెయిల్ పిటిషన్లు. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయంటే అది వాళ్ళ mood of the court, thinking of the court అనేది చెప్తుందని నేను భావిస్తున్నాను.